సమాజ హితం కోరే ఎంతో మంది కవులు, రచయితలు, గాయకులు మంగళగిరి వారే అయ్యుండటం ఈ ప్రాంతంలోనే ఈ వేదికపై నేడు పుస్తకాల ఆవిష్కరణ నన్నెంతగానో ఉత్తేజపరుస్తుందని ప్రముఖ తెలుగు సినీ మరియు బుల్లితెర గేయ రచయిత మౌనిశ్రీ మాలిక్ అన్నారు.
మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్లోని రాయల్ బాంకెట్స్ లో మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు అధ్యక్షతన జరిగిన గోళీ మధు రచించిన రెండు కవిత సంపుటుల పుస్తకాల ఆవిష్కరణ ఉత్సవంలో ముఖ్య అతిథిగా మాట్లాడుతూ గోళీ మధు కవిత్వంలో ఫైర్ ఉందన్నారు. సమాజ హితం కోరి రాసే కవుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుందని, మధు ఎంతో ధైర్యశాలి, సూటిగా తన మాటను కవిత రూపంలో చెప్పగలిగే సత్తాగల కవని అన్నారు. సమాజానికి ఇటువంటి కవులు ప్రజలను చైతన్యవంతులను చేయడంలో ముందుంటారని అభినందించారు. ముందుగా గోలి మధు రచించిన ఎదురీత పుస్తకాన్ని ఆంధ్ర నాటక కళాసమితి అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ఎదురీత పుస్తకాన్ని స్నేహ మహిళా మండలి అధ్యక్షురాలుగా మంగళగిరి ప్రాంతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించిన స్వర్గీయ నన్నపనేని లక్ష్మికి అంకితమిచ్చారు. అనంతరం గోలి మధు కవితలపై సాహితీ విమర్శకులు శ్రీ ఏ రాజా హుస్సేన్ విశ్లేషణ చేసి ఆ విశ్లేషణను బుక్ రూపంలో ముద్రించిన పుస్తకాన్ని ముఖ్య అతిథి శ్రీ మౌనిశ్రీ ఆవిష్కరించారు. అనంతరం సాహితీ విమర్శకులు రాజా హుస్సేన్ మాట్లాడుతూ తాను ఇప్పటికే 2700 ఎపిసోడ్లు కాఫీ విత్ డేలు పేరిట కవులపై విశ్లేషణ చేశానని, ఆ విశ్లేషణలపై మొట్టమొదటిసారిగా గోళీమధు కవితలపై చేసిన విశ్లేషణ పుస్తక రూపంగా తీసుకొచ్చానని అన్నారు. ఎదురీత పుస్తక సమీక్షకులు మినీ కవితల పితామహుడు శ్రీ రావిరంగారావు మాట్లాడుతూ గోళీమధు కవిత్వంలో స్పష్టత సూటిగా కనిపిస్తుందని, నాలుగు మాటలు తన కవిత అక్షరం పీడింపబడేవాడి పాదాలను తాకే పూల చండుగా మారుతుందని, పీడించేవాడిపై దూసుకు వెళ్లే ఫిరంగి గుండుగా మారుతుందని రంగారావు అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆత్మీయ అతిథి మంగళగిరి VTJM and IVTR degree కళాశాలల secretary and correspondent Shri Damarla Venkata Narasimha, మానవ వికాస మండలి అధ్యక్షులు శ్రీ రేఖాకృష్ణ అర్జున్ రావు, శ్రీ పొట్లబత్తుని లక్ష్మణరావు, శ్రీ తాటిపాముల లక్ష్మి పెరుమాళ్ళు, శ్రీ కంచర్ల కాసయ్య, శ్రీమతి వల్లభనేని వాణి, శ్రీ దామర్ల కుబేరస్వామి, గాజుల శ్రీనివాసరావు, శ్రీ అలకతరావు, శ్రీ సందుపట్ల భూపతి, శ్రీమతి గోలి సౌమ్య, శ్రీమతి కౌతరపు కవిత, శ్రీ కౌతరపు రామచంద్రరావు, శ్రీ సిరందాసు నాగార్జున, శ్రీమతి కేశంనేని అనిత తదితరులు పాల్గొన్నారు.